ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల 31వ తారీఖు లగాయతు ఏప్రిల్ 6వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో మేషరాశి యందు గురు బుధుల యొక్క సంచారం ఉంటుంది. బుధుడు వక్రించి తన యొక్క ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అలాగే కన్యా రాశి యందు కేతువు, అలాగే కుంభరాశి యందు కుజ శనేశ్వర గ్రహాల తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. మీనరాశి యందు రాహువు, శుక్రగ్రహము, ఈ రెండు గ్రహాలతో పాటుగా రవిగ్రహం కూడా సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు ఈ వారంలో వృశ్చికం, ధనస్సు, మకర, కుంభరాశుల్లో ఆయన సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. సింహరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితే గోచరిస్తోంది. ప్రత్యేకించి ఈ రాశికి సప్తమంలో శని కుజుల కలయిక, అష్టమంలో ఎక్కువ కూడుకున్నటువంటి గ్రహాలు, భాగ్యంలో గురుడు తప్పితే అనుకూలించినటువంటి స్థితిగతులు. ఇక్కడ కేవలం సింహరాశి వారి యొక్క బలమంతా కూడా గురుగ్రహం మీదే ఆధారపడి ఉన్నది. గురుని యొక్క భాగ్యస్థాన స్థితి అనగా ఈ రాశి వారు ఆర్జించినటువంటి పూర్వపుణ్యం ఏదైతే ఉన్నదో, భగవంతుడికి చేసినటువంటి సేవ ఏదైతే ఉన్నదో, అలాగే పరులకి చేసినటువంటి ఉపకారం ఏదైతే ఉన్నదో అదే సింహరాశి వారిని కాపాడుతూ ఉన్నది. ప్రత్యేకించి రాశ్యాధిపతి అష్టమ స్థానంలో, అష్టమంలో ఇబ్బంది పెట్టేటువంటి రాహుతో కలిసి ఉండడం, సప్తమంలో శని కుజులు ఉండడం, అలాగే భాగ్యమందు బుధుడు ఉండడం, ఇవన్నీ కూడా ప్రతికూలమైనటువంటి స్థితిగతులు. అసలు ఈ సందర్భంలో ఏం చేసినా కూడా అంత కలిసి రాదు. ఎంత సంపాదించినా అది ఖర్చుకు పోతూ ఉంటుంది. సంపాదన మాత్రం కనబడుతూ ఉంటుంది, ఖర్చులు మాత్రం కనబడవు. అలాగే కొంత ఆత్మవిశ్వాస లోపము అనేటువంటిది ఈ రాశి వారిలో స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఏవో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఆ అనారోగ్య సమస్యల వల్ల ఉత్సాహం లేకపోవడము, నీరసంగా ఉండడము, అలాగే జడత్వము, ప్రతి పనిని కూడా వాయిదా వేసుకుంటూ ఉండడం. ఏదైనా దైవ కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు ఉంటే కొంత కష్టపడి ముందుకు సాగుతూ ఉండడం, అనుకోనటువంటి విధంగా ఏవో అవాంతరాలు వస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా ఈ రాశివారు చూడవచ్చును. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అవసరమైతే జేబులో డబ్బులు కూడా వీళ్ళు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఈ గ్రహస్థితి వల్ల ఏర్పడుతూ ఉన్నాయి. అలాగే జీవిత భాగస్వామి వ్యతిరేకమైనటువంటి విధానాలను కలిగి ఉంటారు. మీరు ఏది చెప్తారో వారు దానికి వ్యతిరేకంగా ఉంటారు. ఏ చిన్న మాట మాట్లాడినా గొడవలు అవుతూ ఉంటాయి. దీనివల్ల వైవాహిక జీవితంలో కొద్దిపాటి ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. అష్టమ స్థానంలో ఉండేటువంటి రాహువు రవి కూడాను అటు వేడి చేసేటువంటి వాటిపై ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తారంటే ఎండ దెబ్బ తగలడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థికంగా ఇబ్బంది లేదు కానీ ఖర్చులు మాత్రం ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగపరంగా సింహరాశి వారి యొక్క స్థితిగతులు మాత్రం చాలా బాగున్నాయి. ఉద్యోగపరమైనటువంటి గుర్తింపు, ఉద్యోగంలో ఎదుగుదల, స్థిరమైనటువంటి ఉద్యోగం లభించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా మంచి లాభం ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అయితే భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారు మాత్రం కొంత దెబ్బతింటూ ఉంటారు, కొంత మోసపోతూ ఉంటారు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి సమయం కొంత ప్రతికూలంగా ఉన్నది, ఆచితూచి ముందుకు వెళ్ళాలి. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆరోగ్యపరమైన సమస్యలను కలగజేస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సింహరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం లేదా శ్రవణం శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 6, అదృష్ట వర్ణము పసుపు. తదుపరి కన్యారాశి.